ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 6వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశము శ్రమలు నీ ప్రార్థనా సమయాన్ని పెంచుతాయి. శ్రమలు నీ ప్రార్థనా సమయాన్ని పెంచుతాయి. దేవుని వాక్యం చదువుకుందామని కీర్తన గ్రంథం 40వ కీర్తన 17 వచనం. నేను శ్రమల పాలై దీనుడినైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయం నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యం చేయకము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, భయంకరమైన శ్రమల్లో, కష్టాల్లో, వేదనలో దావీదు భక్తుడు ఈ వేదనతో శ్రమలతో ప్రభువారికి మొరపెట్టుకున్నాడు. నేను శ్రమల పాలే దీనుడి నైతిని, ప్రభు నన్ను తలంచుకుంటున్నాడు. ప్రభు నన్ను సహాయం చేయి, నీవే నా రక్షణకర్త, ఆలస్యం చేయొద్దంటే ప్రభు పాదాల మీద పడి మొరపెట్టుకున్నాడు. అవును దేవుని బిడ్డ, మన పరిస్థితులన్నీ సజావుగా ఏ కొరతలు లేనప్పుడు మన ప్రార్థనా సమయం ఒక విధంగా ఉంటే, శ్రమలు ఎదురైనప్పుడు చేసే ప్రార్థనకు వెచ్చించే సమయం మరొక విధంగా ఉంటుంది. మన ప్రార్థనా సమయాన్ని చాలా విషయాలు దొంగిలిస్తాయి. అవి చదువు, ఉద్యోగం, ఆటపాటలు, పిల్లలు, వ్యాపారం, వినోద కార్యక్రమాలు మొదలైనవి. మొదటి స్థానం వీటికి ఇచ్చడం వల్ల ఎక్కువ సమయం ప్రార్థించలేము. కొన్నిసార్లు దేవుని బిడ్డలమైన మనము మొక్కుబడి ప్రార్థనతోనే సరిపించుకుంటారు. ప్రార్థన చేసుకోవడం సమయం లేదు అనుకునేంత స్థితికి వస్తారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారిని మేలుకొల్పే శ్రమలే. అవి ఏ రూపంలో మన మీదకి వచ్చిన వాటిని సహించుకునే స్థితి మన దగ్గర ఉండకపోవడం వల్ల అప్పుడు ప్రభువా నీవే మాకు సాయం చేయాలని ప్రార్థనలు ఎక్కువగా చేస్తాం. ప్రార్థించే కొలిది ఇంకా ప్రార్థించాలని ఆతృతతో చేస్తాం. సమయాన్ని సైతం మర్చిపోతాం. ఎంతో వేదన చెందుతూ ప్రార్థిస్తాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ గురించి రాయబడేది. ఆమె పేరు అన్న. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 9 నుంచి 28 వచనాలు మీరు చదవండి. ఈమె అంతకు ముందు ఎన్నోసార్లు దేవుని ఆలయానికి వెళ్ళినా అంత భారంగా ప్రార్థించినట్టు లేదు. కానీ తనకు పిల్లలు లేని కారణంగా పెనిన్నా మాటల వల్ల విసిగి కోపం కలిగి బాధతో కూలిపోయే పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ కష్టకాలంలో తాను తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, ఎలా అయినా దేవుని ప్రార్థించి జాబ్ పొందుకునే ఇంటికి వెళ్ళాలనుకున్నది. తన ప్రార్థనా స్వరం పైకి వినబడకపోయినా హృదయ వేదనతో ప్రార్థిస్తున్నప్పుడు సమయమును చూడలేదు. ఏలి ఎంతవరకు నువ్వు మత్తురాలు ఉంటావు అన్నాడు. ఆయన చాలాసేపు నుండి ప్రార్థిస్తున్న ఆమెను గమనిస్తున్నాడు. ఏలి ఆమె ద్రాక్షరసం తాగిందనుకున్నాడు. ఆమె చాలా సమయం ప్రార్థన ఉంది. అంతేగాక ఆమె మొక్కుబడితో కూడిన ప్రార్థన చేసింది. శ్రమ ప్రార్థనా సమయం పెంచడమే కాక ప్రార్థనలో ప్రత్యేకతను తీసుకొస్తుంది. తన జీవితంలో శ్రమ ప్రభువునకు ఇష్టమైన ప్రార్థన చేసేలా చేసింది. తాను కలిగి ఉన్న లోటును భర్తీ చేసేలా చేసింది. హన్నా పొందుకున్న బహుమానం సాధారణమైనది కాదు, కానీ దేవుని మందిరంలో పరిచయం చేసే భాగ్యం పొందుకున్న బిడ్డను, ఇశ్రాయేలుకు గొప్ప ప్రవక్తగా దేవుని చేత ఏర్పాటు చేయబడిన బిడ్డను పొందుకున్నది. హన్నా పడిన నిందలు ఆమెను అంతటి ప్రార్థనా పరురాలుగా చేయగా ఆమె ప్రార్థనకు దేవుని కృపతో గొప్ప ప్రతిఫలం పొందింది. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, శ్రమల్లో, కష్టాల్లో, వేదనలో, సమస్యలు ఉన్నావా? నీ జీవితంలో కూడా దేవుని చేతుల మీదుగా శ్రేష్టమైన బహుమానం పొందడానికి, అంతేకాకుండా ప్రార్థనా పరులుగా చేయడానికి శ్రమలు ఎలా ఉపయోగపడతాయో గ్రహించారా? మీరును గ్రహించి దేవుని కృపలో శ్రేష్టమైన ఫలాలు మీ సొంతం చేసుకోండి. మీ ప్రార్థనా సమయాన్ని పెంచండి. ప్రార్థన చేయండి, భారంతో ప్రార్థన చేయండి, కన్నీటితో ప్రార్థన చేయండి. ప్రభు తప్పక మీ పట్ల అద్భుతం చేస్తాడు, కార్యాలు జరిగిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించడం నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. ఇదిగో ప్రభా, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. సీరియస్ కండిషన్లో, ఇంటెన్సివ్ కేర్లో మరి ఎంతమంది అయితే ఉంటున్నారు, ఇంకా ఆయా రోగాలతో ఆయా సమస్యలతో బాధపడుతున్నారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యము, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం నాయన. బలహీనపరిచే ప్రతి దురాత్మ సమూహాన్ని యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. మా ప్రభు, ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఉద్యోగం లేక స్వదేశ విదేశాల్లో తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు నాయన ఈ నెలలో అద్భుతం కార్యం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. నాయన వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారి కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలో నాయన నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. వారు రాకపోకలు సన్నిధించండి. నీ కాపాడే దూతలు కావలించండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాల గృహం చేరు పర్యంతము కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.